రాళ్ళ మీద చెక్కబడిన శాసనాలు చరిత్రను మన కళ్ళ ముందు నిలబెడతాయి. రాజులు లేదా వారి కుటుంబాలు వీటిని చెక్కించుకునేవారు. ఇవి గత యుగాల గురించి మనకు అమూల్యమైన విషయాలు తెలియజేస్తాయి. అప్పటి జీవితం, యుద్ధ విజయాలు, మత విశ్వాసాలు, సాంఘిక పరిస్థితుల గురించి చెబుతాయి. నాలుగు శతాబ్దాలకు పైగా భారతదేశంలోని విశాల ప్రాంతాలను పాలించిన శాతవాహన రాజవంశాన్ని అర్థం చేసుకోవడానికి శాసనాలు చాలా ముఖ్యమైనవి. ప్రతి శాసనం శాతవాహన రాజవంశం మనకు స్పష్టమైన చిత్రాన్ని అందిస్తుంది. వారి సైనిక విజయాలు, కళలు, సంస్కృతికి చేసిన కృషి గురించి తెలియజేస్తాయి. ఈ వీడియోలో నానాఘాట్ శాసనం నుండి గిర్నార్ శాసనం వరకు ఉన్న కీలకమైన శాసనాల ద్వారా మనం శాతవాహన చరిత్రను అన్వేషిస్తాము. ఈ శాసనాల ద్వారా మనం శాతవాహన రాజవంశం యొక్క గొప్ప గతాన్ని అర్థం చేసుకుంటాము. పశ్చిమ కనుమల్లో నానాఘాట్ అనే పర్వత మార్గంలో తొలి శాతవాహనుల గురించి చెప్పే శాసనం ఉంది. ఈ శాసనం రాణి నయన తన భర్త శ్రీ శాతకర్ణి మీదున్న ప్రేమకు నిదర్శనం. క్రీస్తు పూర్వం మొదటి శతాబ్దానికి చెందిన శాసనం తొలి శాతవాహన రాజవంశం గురించి తెలుసుకోవడానికి చాలా ముఖ్యమైనది. ఇది శ్రీ శాతకర్ణిని గొప్ప, విజయవంతమైన పాలకుడిగా అభివర్ణిస్తుంది. శ్రీ శాతకర్ణి చేసిన వేద యాగాల గురించి కూడా ఈ శాసనం ప్రస్తావన మతపరమైన ఆచారాల గురించి కూడా మనకు అర్థం అవుతుంది. భర్తను కోల్పోయిన భార్య బాధను, అతని విజయాలను ఈ శాసనం చాలా హృదయపూర్వకంగా వర్ణిస్తుంది. నాసిక్ గుహలో లభించిన నాసిక్ శాసనాలు గొప్ప శాతవాహన పాలకులలో ఒకరైన Gautamiputra Satakarni పాలన గురించి అమూల్యమైన విషయాలు తెలియజేస్తాయి. ఈ శాసనాలు ప్రధానంగా Gautamiputra Satakarni తల్లి అయిన గౌతమి బాలశ్రీ ద్వారా వేయించబడ్డాయి. ఇవి అతని పాలన, సైనిక విజయాలు మరియు పరిపాలన విధానాల గురించి వివరణాత్మకంగా తెలియజేస్తాయి. దక్కన్ ప్రభువు శాతవాహనుల కీర్తిని పునరుద్ధరించిన వాడు, చక్ ఎన్ పహ్లవ రాజులను జయించిన వాడు అని ఈ శాసనాలలో అతన్ని కీర్తించారు. ఈ బిరుదులు అతని సైనిక పరాక్రమాన్ని మరియు శాతవాహన సామ్రాజ్యాన్ని విస్తరించడంలో అతని పాత్రను తెలియజేస్తాయి. వివిధ రాజ్యాలపై అతని విజయాలను, విదేశీ దాడులను ఎలా తిప్పికొట్టాడో ఈ శాసనాలు వివరిస్తాయి. అతని సైనిక విజయాలతో పాటు Gautamiputra Satakarni చేసిన పరిపాలనా సంస్కరణలను కూడా నాసిక్ శాసనాలు కీర్తిస్తాయి. వాణిజ్యాన్ని, కళలను, సాహిత్యాన్ని ప్రోత్సహించిన మంచి పాలకుడిగా అతన్ని శాసనాలు చిత్రీకరిస్తాయి. శాతవాహన శాసనాలు వారి రాజవంశం గురించి అమూల్యమైన విషయాలు తెలియజేస్తాయి. అయితే ఇతర రాజ్యాల నుండి సమకాలీన వృత్తాంతాలను పరిగణనలోకి తీసుకోవడం చాలా ముఖ్యం. ఒడిశాలోని ఉదయగిరి కొండలలో ఉన్న హాతి గుంఫ శాసనం కళింగ రాజు ఖారవేలుడి దిక్కోణం నుండి ఆసక్తికరమైన విషయాలు తెలియజేస్తుంది. క్రీస్తు పూర్వం రెండవ శతాబ్దానికి చెందిన ఈ శాసనం ఖారవేలుడి పాలన మరియు అతని సైనిక విజయాల గురించి వివరణాత్మకంగా తెలియజేస్తుంది.
ఈ శాసనం శాతవాహన్ పాలకుడిని ప్రస్తావించడం విశేషంగా. అతను శాతవాహన రాజవంశస్థాపకుడు సిముక లేదా అతని వారసులలో ఒకరు అయి ఉండవచ్చు. ఈ శాసనం శాతవాహన రాజు పేరును స్పష్టంగా ప్రస్తావించినప్పటికీ వారిద్దరి మధ్య జరిగిన యుద్ధం గురించి సూచిస్తుంది. హాథీగుంఫా శాసనం శాతవాహనులు మరియు కళింగ రాజ్యాల మధ్య జరిగిన సంఘర్షణలను తెలియజేస్తుంది. Gautamiputra Satakarni పాలన తర్వాత శాతవాహనులను ప్రస్తావించే మరొక శాసనం వెలుగులోకి వచ్చింది. గుజరాత్లోని గిర్నార్ శాసనం క్రీస్తు శకం రెండో శతాబ్దంలో శక్ రాజు రుద్రదమన్ పాలనలో వేయించబడింది. ఈ శాసనం ప్రధానంగా రుద్రదమన్ విజయాలను కీర్తించడానికి ప్రసిద్ధి చెందింది. గిర్నార్ శాసనం శాతవాహనం పాలకుడు శాతకర్ణిని ప్రస్తావిస్తుంది. అయితే అది ఏ శాతకర్ణి అని స్పష్టంగా చెప్పలేదు. ఈ శాతకర్ణిపై రుద్రదమన్ విజయాన్ని ఇది వర్ణిస్తుంది. శాతవాహనుల ఓటమిని ప్రస్తావించినప్పటికీ గిర్నార్ శాసనం శాతవాహనులను ముఖ్యమైన శక్తిగా గుర్తిస్తుంది. ఈ శాసనాలు పురాతన భారతదేశంలోని రాజకీయ పరిస్థితులు నిరంతరం మారుతూ ఉన్నాయని, కాలక్రమేణా సామ్రాజ్యాలు అభివృద్ధి చెందాయని మరియు పతనమయ్యాయని గుర్తు చేస్తాయి.